శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత సౌందర్య లహరి శ్లోకాలు మరియు వాటి అర్థాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ ఎపిసోడ్లో రెండో శ్లోకం యొక్క అర్థము, దాని యొక్క ఆ శ్లోకం పఠించడం గల కలిగే ఫలితాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ శ్లోకం రెండో శ్లోకం పఠించడం ద్వారా జ్ఞాన ప్రాప్తి కలగడమే కాక విద్యలో అభివృద్ధి కలుగుతుంది. అలాగే వృత్తి ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్స్, ఉన్నత పదోన్నతి లభిస్తుంది. ప్రతిరోజు రోజుకు రెండు గంటల చొప్పున ఒక నలభై రోజులు దీక్ష చేసుకుని పారాయణ చేస్తే తప్పకుండా మీకు జ్ఞాన సమృద్ధి కాక ఐశ్వర్య ప్రాప్తి కూడా కలుగుతుంది. నమ్మకంతో భక్తితో చేసి చూడండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి మూడవ శ్లోకం. అవిద్యానాం అంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి.
ఈ సౌందర్యలహరిలోని మూడవ శ్లోకం యొక్క అర్థాన్ని పరిశీలిస్తే, అమ్మా, విద్య లేని మానవులు, విద్యారహితులైన మానవుల మనస్సులో ఎందలి అజ్ఞాన అంధకారాన్ని పూర్తిగా తొలగించు, వెలుగులను ప్రసాదించు. మణిద్వీపము నీ పట్టణము. పామర్లకు, మామూలు సామాన్య మానవులకు విద్యాస్ఫూర్తిని, విద్యా జ్ఞానాన్ని కలిగించు. పూలగుత్తి నుండి స్రవించు మకరందం లాంటి ధారవు కలిగిన నీవు మాలాంటి మూర్ఖులకు జడత్వమును రూపుమాపు. దరిద్ర దారిద్ర బాధను అలమటించుచున్న దీనులను సకల సంపదలు ప్రసాదించు చింతామణివి గనక నీవు నీవు లౌకిక అలౌకిక కళ్యాణములను అనుగ్రహిస్తున్నావు అనుగ్రహిస్తున్న ఆదిశక్తివి. జనమరణ రూప సంసార సముద్రమునందు కొట్టుమిట్టాడు వారిని నీవు దరికి దరిచేర్చుచుందువు. మోక్ష ప్ర మోక్ష ప్రదాతవు. వరాహమూర్త వరాహ రూపమున అవతరించిన విష్ణుమూర్తి కోరవై భూమండలం ఉద్ధరించిన దానవు నీవే కదా అని అర్థం అన్నమాట. ఈ రెండో శ్లోకంలో తనీయాంసాం పాంసుం అనే విషయాన్ని వర్ణించిన అమ్మవారి పాదధూళికి ఉన్న మహిమను ఈ శ్లోకంలో విశేషంగా వివరించబడింది. ఆ జగజ్జనని పాదధూళి అజ్ఞానుల హృదయాల్లోని దట్టమైన అజ్ఞానాంధకారాన్ని పోగొట్టేదని, సూర్యరశ్మి ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తాడో లోకమంతా ప్రకాశవంతమవుతుంది. అలాగే మనుషుల మానవుల హృదయాల్లో అజ్ఞానాన్ని తొలగించి దీపాన్ని దీపాన్ని వెలిగిస్తుందని, మందబుద్ధులకు జ్ఞానమనే కల్పవృక్ష కుసుమాల గుత్తిలో తేనె వంటి ప కాలువల్లో ప్రవహింపజేస్తుందని, దరిద్రులకు సంపదలను చింతామణులను సం ప్రసాదిస్తుందని, జనమరణాత్మక సంసార సముద్రంలో మునిగిన వారిని ఉద్ధరించడానికి విష్ణు వరాహమూర్తి కోరలాంటి అమ్మవారు అమ్మవారని, ప్రతి వ్యక్తికి ఈ మానవ సామాన్య మానవులకు కావాల్సిన అన్ని సమకూర్చే నిధి అమ్మ పాదధూళి అని, ఆ విద్య అవిద్య అంటే తెలుసుకోవాల్సిన దానికి తెలుసుకోలేని లక్షణమని, అవిద్య అంటే విద్యనే కాదు ఏ ప్రపంచ జ్ఞానం లేనివాడనే దుఃఖాలకు మూలం, అదే దుఃఖాలకు మూలమనే విషయాన్ని ఈ శ్లోకంలో వివరించారు. సూర్యోదయం కాగానే సూర్యుని ఆ వెలుతురులో ఈ ప్రపంచం అంతా ఎలా ఎలా వెలుగులు వెలుగుతుందో అలాగే అమ్మ యొక్క పాదధూళిని ఆశ్రయిస్తే చాలు, మన జ్ఞానకాంతి మన మనస్సులో నుండి మన మందబుద్ధి జడత్వం వీడి అంతా గ్రహించగలిగే శక్తి మనకు కలుగుతుందని, చైతన్యం మానవులకు చైతన్యం కలుగుతుందని ఈ శ్లోకంలో వివరించబడింది. మురారిపు వరాహం యొక్క కూర అంటే విష్ణుమూర్తి వరాహమూర్తి అవరించి జలమగ్నమైన భూమిని ఎత్తాడు కదా, అలా అమ్మవారు సంసార సము సంసార సముద్రమగ్నులైన వారిని ఉద్ధరిస్తుంది, సంసారంలో మునిగిపోయిన వారిని ఉద్ధరిస్తున్నాడు. మురరిపు అనే శబ్దం రాక్షస సంహారకుడు అయిన విష్ణువుకు తెలియజేస్తుంది. అసురీ గుణాలను నశింపజేసే లక్షణం అమ్మ చరణధూళికి ఉందని ఈ శ్లోకంలో వివరించబడింది. లలితా సహస్రనామాల్లోని ఉద్యద్భాను సహస్రాభ అనే నామం ఈ శ్లోకంలోని తిమిర మిహిర ద్వీపనగరి అనే విశేషానికి సమానార్థకతకు ప్రతిపాదించబడింది. అలాగే ఇందులోని చింతామణి గుణనిక అనేది లలితా నామాల్లోని చింతామణి గృహస్థను గుర్తు చేస్తుంది. దీనిలోని జన్మ జల దౌ నిమగ్నానాం అనే పదములు సంసార పంక నిమగ్న సముద్ధరణ పండిత అనే నామానికి ప్రతిబింబంగా సూచిస్తుంది. ఇక్కడ జన్మ జలది అంటేనే సంసార సంసార సముద్రమని, సము సముద్రంలోని ఆటుపోట్లే మన జీవితంలో వచ్చే సహజమైన ఆటుపోట్లని ఇక్కడ వివరణ ఇవ్వబడింది. అమ్మవారి దయ ఉంటే జీవితంలో వచ్చే ఆటుపోట్లను తట్టుకునే సంసార సాగరాన్ని దా దాటే ఘనతను ఈ మా సామాన్య మానవులకు ఒక చిన్న ఆశాకిరణంగా లభిస్తుందని, అదే దైవకృప అని, అది అదే మరి పెద్ద అండ అని ఈ శ్లోకంలో తెలియజేయబడింది. మిహిర ద్వీపనగరి అంటే అనగా సూర్యుడు ఉదయించే ప్రదేశం అన్నమాట. అంతస్థిమిరం అనగా అవిద్య వర్ణముచే చీకటి నుంచి బయటపడే ప్రదేశమని ఇక్కడ అర్థం అన్నమాట. చైతన్య స్తవక మకర కృందష్టుది జరి అనగా చైతన్యమనడి పదార్థము పూలగుత్తి నుంచి స్రవించే పూతేనె వంటిది. చింతామణి గుణనిక అనగా చింతామణి కోరికలు తీర్చు దేవలోకమణి అని ఈ శ్లోకం యొక్క అర్థము. అందుకే కోరికలు తీరాలంటే చింతామణి గణపతిని ఆరాధించమని చెప్తారు శాస్త్రంలో. ఆత్మప్రకాశము, చైతన్య సంపద, మోక్షము అను నాలుగు లాభాలను కలిగించినది అమ్మ పాదధూళి అని ఈ శ్లోకం యొక్క అర్థము.
ఈ మూడవ శ్లోకాన్ని ప్రతిరోజు పారాయణ చేసుకోవడం ద్వారా విద్యలో మంచి రాణింపు లభిస్తుంది. ఏదైనా ఒక శాస్త్రంలో మంచి జ్ఞాన సంపద, పాండిత్యం సంపాదించాలన్నా కూడా పదిహేను రోజుల పాటు రోజుకు వెయ్యి సంవ వెయ్యి సార్లు చొప్పున జపం చేసి తర్వాత నివేదన చేసి పారాయణ ప్రతిరోజు పారాయణ చేసుకుంటే అందులో మా పండితులు అవుతారు. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.